ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం August మూడు నాలుగు ఐదవ తేదీల రోజున దినఫలాల ప్రకారం vrushaba రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. అయితే
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం ఒక స్త్రీ మిమ్మల్ని vethukkuntu మీ ఇంటికి రాబోతోంది. వెంటనే వీడియోని చూసేయండి. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ ఇంటికి రాబోతోంది, తన యొక్క రాక మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను తీసుకువస్తుందా లేదా అశుభ ఫలితాలను తీసుకుని వస్తుందా, శుభ ఫలితాలను తీసుకుని వస్తుందా, ఆమె ఇంట్లోకి ప్రవేశించాక మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఎటువంటి అనుకూల ప్రతిఫలితాలు ఈ రోజు దినఫలాల్లో అంటే మూడు రోజుల దినఫలాల ప్రకారం vrushaba రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతంగా మార్చుకోవడానికి vrushaba రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనిస్తే vrushaba రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. వీరి జీవితం ప్రారంభంలో చాలా రకాల అపజయాలు ఎదుర్కొంటారు. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. vrushaba రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే చాకచక్యంతో తెలివితేటలతో నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో
పెద్దగా కనిపించదు. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఏ విషయానికి ఎవరు సమర్థులో కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖజీవనానికి కూడా దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. అలాగే తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోగలుగుతారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం August మూడు నాలుగు ఐదవ తేదీల రోజున బుధవారం యొక్క దినఫలాలు అంటే మూడు నాలుగు ఐదవ తేదీల యొక్క దినఫలాల ప్రకారం చూసుకుంటే vrushaba రాశి వ్యక్తులకి చాలా కాలం క్రితం మీ యొక్క జీవితం నుండి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. తను మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, అంతేకాకుండా ఒకప్పుడు మీతో చాలా సఖ్యతగా ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, బంధువు కావచ్చు, కుటుంబ సభ్యురాలు కావచ్చు. ఇలా మీ యొక్క లైఫ్ నుండి కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయినటువంటి స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతోంది. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకొని వస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే శుభ పరిణామం అని చెప్పుకోవాలి. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల తను మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయారు. తనని కలవాలని, తనతో మళ్ళీ బంధాన్ని తిరిగి పునరుద్ధరించాలని చాలాసార్లు మీరు అనుకున్నారు. కానీ దానికి పరిస్థితులు అనుకూలించలేదు. ఈ మూడు రోజుల్లో అనుకోకుండా ఆ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా శుభ పరిణామం. అలాగే మీ యొక్క జీవితంలో ఒక గుడ్ న్యూస్ ని కూడా తన మూలంగా మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి మీరు పొందాలి అనుకున్నటువంటి అవకాశం కూడా మీకు దక్కబోతోంది. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు వ్యాపార జీవితం గురించి చాలా కాలం నుండి తీసుకోవాలి అనుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ మూడు రోజుల్లో తీసుకోబోతున్నారు. vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఆ ఉద్యోగ ప్రయత్నం ఫలించక చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా చేతుల వరకు వచ్చి కూడా చేజారిపోయిన సంఘటనలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అటువంటి వ్యక్తులకి ఒక అవకాశం రాబోతోంది. కానీ ఆ అవకాశం వందకి వంద శాతం మీకు నచ్చకపోవచ్చు. కొన్ని విషయాల్లో రాజీ పడాల్సిన పరిస్థితి ఉండొచ్చు.
అయినప్పటికీ వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దుర్వినియోగం అనేది చేసుకోకండి. అంతేకాకుండా మీరు ఏ విషయమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. దాని కారణంగా అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే vrushaba రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ ఎటువంటి అభివృద్ధి లేదని, మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే పై అధికారుల ప్రశంసలు ఈ రోజు మీకు దక్కబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా కార్యాలయానికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. తోటి ఉద్యోగస్తులతో ఉన్నటువంటి విభేదాలను కూడా ఈ రోజు తొలగించుకోబోతున్నారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. గృహిణులకు మాత్రం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులైనటువంటి ఒక స్త్రీతో చిన్న విషయంలో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అతిపెద్ద సమస్యగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తులు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులని మీకు ఖచ్చితంగా తెలిస్తే కనుక వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. కానీ అనుమానాలతో ఎవరిని దూరం చేసుకోకండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తల్లి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే vrushaba రాశి వ్యక్తులకి కనిపిస్తుంది. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కానీ వెంటనే దానికి సంబంధించిన హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు, లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కావచ్చు, చికిత్స చేసుకోవడం చాలా ఉత్తమం. దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతోంది. కీళ్ళ నొప్పులు, మోకాల నొప్పులతో ఇబ్బంది పడుతున్న వారికి ఉపశమనానికి సంబంధించిన సరైన గైడెన్స్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. కానీ డబ్బు సమకూరడం లేదు, అనువైన స్థలం దొరకడం లేదు. ఈ కారణంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి ఒక పరిష్కార మార్గాన్ని అయితే అన్వేషించబోతున్నారు. కుటుంబ సభ్యుల్లో ఎవరైతే విభేదాల కారణంగా గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నారో వారు మీతో కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ పని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా మీరు ఆ పనిని మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే vrushaba రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏ సమస్యలతో అయితే సతమతం అవుతున్నారో ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, లేదా వినియోగదారులతో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి మీరు ఎవరితో కూడా గొడవ పడకుండా మీకు కోపం అనేది వచ్చినా కూడా మీరు చాలా వరకు జాగ్రత్త వహించండి. మరి ముఖ్యంగా కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం అని మాత్రం గమనించండి. అయితే మీరు అనుకూల ఫలితాలు అంటే ప్రతికూల ఫలితాల నుంచి అనుకూల ఫలితాలని మీరు పొందాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. అంతేకాకుండా ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. సకల శుభాలు ఖచ్చితంగా మీకు కలుగుతాయి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి August మూడు, నాలుగు, ఐదవ తేదీలో జరగబోయే మంచి ఏంటి, మరి ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, బంధువులు, స్నేహితులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.